మేము అమ్ముతున్నటువంటి వెంచర్లు లాభదాయకంగా పెరుగుతాయి కాబట్టి నన్ను నమ్ముకొని కట్టినటువంటి వినియోగదారులు గుండె మీద చేసుకొని నిద్రపోతారు అన్నటువంటి మంచి భరోసాతో అమ్మటానికి ముందుకొచ్చాం ఫ్రెండ్స్. ఆ నమ్మకం నా మీద నాకు ఉన్నప్పుడు నా జూనియర్కి నేను చెప్పగలుగుతాను. ఆ నమ్మకం నా జూనియర్కి ఉన్నప్పుడు కస్టమర్కి చెప్పగలుగుతాడు. కస్టమర్ కళ్ళారా చూసి వారి డెవలప్మెంట్స్ని, వారి యొక్క పనితనాన్ని, వారి యొక్క నిర్మాణాత్మక అభివృద్ధిని చూసినప్పుడు ఎవరైనా సరే వాళ్ళకు ఉన్నటువంటి మిత్ర పరివారానికి ఆ వెంచర్స్ గురించి, అంకినీడు గారి గురించి, కార్తికేయ ప్రాజెక్ట్స్ గురించి, బ్రహ్మయ్య గారి నిజాయితీ గురించి, బ్రహ్మయ్య గారిని తయారు చేసిన గురువు గారి గురించి కూడా చెప్పుకుంటారు ఫ్రెండ్స్. అటువంటి రీతిలో మీరందరూ కూడా సద్బుద్ధితో, సత్శీలతతో, సరి అయిన విధానంతో సకాలంలో ప్లాట్స్ని బుక్ చేసుకొని మీ దగ్గర కొనుగోలు చేసిన ప్రతి ఒక్కరు కూడా లబ్ధి పొందేలాగున, మీ యొక్క శ్రమకు తగిన ఫలితాలు లభించేలాగున, మీ యొక్క కష్టార్జితాన్ని మీరు మీ కుటుంబీకులు పొందగలిగేలాగున సకల దేవతలు, సర్వ మతాల దేవతలు ఆశీస్సులు అందించాలని మనసారా కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను ఫ్రెండ్స్. తప్పులుంటే మన.